Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా గోల్డ్ రేట్స్కి సంబంధించి టుడే గోల్డ్ రేట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరుసగా తగ్గి షాక్ ఇచ్చిన బంగారం ధరలు, తులం గోల్డ్ ఎంతో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక బంగారం కొనాలనుకునే వారికి మళ్ళీ షాక్ అయితే తగిలింది. వరుసగా తగ్గుకుంటూ వచ్చి ఇప్పుడు ఒక్కసారిగా పెరగడం అనేది గమనార్హం. ఇంటర్నేషనల్ మార్కెట్ సహా దేశీయంగా కూడా బంగారం వెండి రేట్లు అయితే ఎగబాకాయి. ఇప్పుడు హైదరాబాద్, ఢిల్లీ సహా ఇతర ప్రాంతాల్లో గోల్డ్, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ముఖ్యంగా.
అంతర్జాతీయంగా బలహీన సంకేతాలు సహా యుఎస్ డాలర్ అలాగే బాండ్ ఈల్డ్ వంటివి వరుసగా పుంజుకున్న నేపథ్యంలో బంగారం ధరలు ఇటీవల కాలంలో వరుసగా పతనమైన సంగతి అయితే తెలిసిందే కదా. ఇక గత 6 రోజులుగా చూసినట్లయితే గోల్డ్ రేట్స్ నేల చూపులు అయితే చూస్తున్నాయి. దీంతో కొనుగోలుదారులకు కాస్త ఊరటైతే దక్కింది. అంతకుముందు ఏప్రిల్, మే నెలల్లో గోల్డ్ అండ్ సిల్వర్ ధరలు రికార్డు స్థాయికి పెరగ్గా ఇప్పుడు మళ్ళీ వరుసగా తగ్గింది. అయితే ఇప్పుడు వరుసగా తగ్గిందనుకునే లోపే మరో షాక్ అయితే తగిలింది. తాజాగా మళ్ళీ బంగారం, వెండి ధరలు పుంజుకున్నాయి. అంతకు ముందు రోజు అంతర్జాతీయ మార్కెట్లో కూడా భారీగా దిగొచ్చిన ఈ రేట్లు సడన్గా పెరిగాయని అయితే చెప్పొచ్చు. ఇక లేటెస్ట్ రేట్లు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా రెగ్యులర్గా వాచ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేట్ ఔన్స్కు $2,326.90 వద్ద అయితే కొనసాగుతుంది. ముందటి రోజు ఇది $2,300 స్థాయిలో అయితే ఉండేది. ఇక స్పాట్ సిల్వర్ విషయానికి వస్తే ఇది $29.15 వద్ద అయితే కదలాడుతోంది. ఇదే సమయంలో డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ మెరుగైంది. డాలర్ పడిపోయిన క్రమంలోనే ప్రస్తుతం రూపాయి విలువ కూడా 83.428కి అయితే చేరడం విశేషం. ఇటీవల 83.60 లెవెల్స్ దాటి ఆల్ టైమ్ కనిష్టాలకైతే చేరింది. ఇక హైదరాబాద్లో గోల్డ్ రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక దేశీయంగా బంగారం రేట్లు వరుసగా తగ్గి ఒక్కసారిగా పెరిగాయి. హైదరాబాద్ నగరంలో చూస్తే తాజాగా బంగారం ధర 22 క్యారెట్లపై అయితే 400 పెరిగి తులం 66,150కి చేరింది. అంతకుముందు వరుసగా 250, 250, 100, 800 ఇలా 1400 మేర దిగొచ్చింది. ఇదే సమయంలో 24 క్యారెట్స్ బంగారం ధర చూసినట్లయితే 430 ఎగబాకి 10 గ్రాములకు ప్రస్తుతం 72,160 వద్ద అయితే ఉంది. ఇక్కడ చూస్తే ఇక గత 6 రోజుల్లో 1,500 రూపాయకు పైగా అయితే పతనమైంది. హైదరాబాద్ రేట్లలో పెరిగిన క్రమంలోనే ఇక దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఇక ధరలైతే పుంజుకున్నాయి. ఇక్కడ 22 క్యారెట్స్ పసిడి రేటు చూసినట్లయితే 400 పెరిగి 10 గ్రాములకు సంబంధించి 66,300 అయితే పలుకుతుంది. ఇక 24 క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన బంగారం ధర చూసినట్లయితే 450 ఎగబాకి తులం 72,300కి అయితే చేరింది. ఇక లేటెస్ట్గా మనకి సిల్వర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుందాం. బంగారం ధర పెరిగినప్పటికీ వెండి మాత్రం ఊరటైతే కల్పించింది. ఇవాళ స్థిరంగా ఉన్న వెండి ధర ఢిల్లీలో కేజీ సిల్వర్ రేటు చూసినట్లయితే 90,000 మార్క్ వద్ద అయితే ఉంది. ఇక గత 6 రోజుల్లో చూసినట్లయితే 4,000 మేర దిగొచ్చింది. ఇక హైదరాబాద్లో చూస్తే కిలో వెండి ధర 94,500 వద్ద అయితే కొనసాగుతోంది. ఇక గోల్డ్ సిల్వర్ ధరలు ప్రాంతాన్ని బట్టి అయితే మారుతూ ఉంటాయి. ఇక స్థానిక పన్ను రేట్లు ఏదైతే GST అలాగే ఈ గోల్డ్ సిల్వర్ ధరలను అయితే ప్రభావితం చేస్తుంటాయని అయితే ముఖ్యంగా చెప్పొచ్చు. చూసారు కదా, ఏదైతే ప్రస్తుత రాజధాని అలాగే హైదరాబాద్ అలాగే మెయిన్ ముఖ్యమైన ప్రధాన పట్టణాలకి సంబంధించిన గోల్డ్ ధరలు అయితే మనకి ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. అంతేకాకుండా ఇక గత 2 నెలలుగా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయి ధరలు అనేది పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ మెయిన్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.